Hello viewers, మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్ ఇప్పుడు భగభగా మండుతోంది. అక్కడ సిట్యుయేషన్ రోజు రోజుకు చేజారిపోతుంది. షేక్ హసీనా దేశం విడిచి వెళ్ళాక అంతా సర్దుకుంటుంది అనుకున్నారు. కానీ ఇక్కడ చూస్తే సీన్ రివర్స్ అయింది. అక్కడ లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది. నడి రోడ్డుపై నరికి చంపడాలు, షాపులకు నిప్పు పెట్టడాలు, ముఖ్యంగా మైనారిటీలైన హిందువులను టార్గెట్ చేయడం ఇప్పుడు కామన్ అయిపోయింది. తాజాగా జరిగిన ఒక ఘటన చూస్తే ఎవరికైనా ఒళ్ళు జలజరిస్తుంది. ఒక పొలిటికల్ లీడర్ హత్య జరిగితే దానికి ప్రతీకారంగా అమాయక హిందువులను సజీవ దహనం చేశారు. అసలు బంగ్లాదేశ్లో ఎందుకింత వైలెన్స్ జరుగుతుంది? దీని వెనుక పాకిస్తాన్ హస్తం ఉందా? సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంలో నిజమెంత? రాబోయే రోజుల్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఒకటై ఇండియాపై యుద్ధం ప్రకటిస్తాయా? ఈరోజు వీడియోలో ఈ సెన్సిటివ్ ఇష్యూ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఉస్మాన్ హదీ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు జరుగుతున్న అల్లర్లకు ప్రధాన కారణం ఉస్మాన్ హదీ హత్య. డిసెంబర్ పన్నెండున ఢాకాలోని ఒక మసీదు నుంచి బయటకు వెళ్తున్న సమయంలో హదీపై కాల్పులు జరిగాయి. బుల్లెట్ అతని తలలోకి దూసుకెళ్లడంతో తీవ్రంగా గాయపడ్డాడు. మెరుగైన చికిత్స కోసం డిసెంబర్ పదిహేనున ప్రత్యేక విమానంలో సింగపూర్కు తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ ఉస్మాన్ హదీ చనిపోయాడు. ఉస్మాన్ హదీ గత ఏడాది ఆగస్టులో బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాకు వ్యతిరేకంగా జరిగిన హింసాత్మక విద్యార్థి ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. షేక్ హసీనా వ్యతిరేక సంస్థ ఇంకిలాబ్ మంచ్లో హదీ కీలక సభ్యుడు. ఫిబ్రవరిలో బంగ్లాదేశ్లో జరగబోయే ఎన్నికలకు హదీ సిద్ధమవుతున్నాడు. ఢాకా ఎయిట్ నియోజకవర్గం నుంచి బరిలో ఉన్న స్వతంత్ర అభ్యర్థికి మద్దతుగా ఆయన ప్రచారం చేస్తున్నారు. గత ఏడాది జూలైలో బంగ్లాదేశ్ విద్యార్థి ఉద్యమం సమయంలో ఇంకిలాబ్ మంచ్ వెలుగులోకి వచ్చింది. షేక్ హసీనాకు చెందిన ఆవామీ లీగ్ను బలహీనపరచడంలో ఈ గ్రూప్ చాలా కీలకంగా పనిచేసింది. అంతేకాదు, ఉస్మాన్ హదీ తీవ్రంగా భారత్ను వ్యతిరేకించేవారు. భారత ఆధిపత్యానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో విప్లవకారుడు ఉస్మాన్ హదీ అమరుడయ్యాడని ఇంక్విలాబ్ మంచ్ వ్యాఖ్యానించింది. ఉస్మాన్ హదీ మరణించాడని తెలియగానే బంగ్లాదేశ్ భగ్గుమంది. ఆందోళనకారులు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చారు. ఢాకాలోని ప్రథమ్ ఆలో, డైలీ స్టార్ వార్తాపత్రికలు, ధన్మండి థర్టీ టూలోని షేక్ ముజిబుర్ రెహమాన్ ఇల్లు, ఛాయానాథ్ సంస్కృతి భవన్పై దాడి చేసి నిప్పు పెట్టారు. దీంతో పాటు చిట్టగాంగ్, రాజ్షాహి, అనేక ఇతర ప్రాంతాలను దాడులు జరిగాయి. అయితే మైమన్సింగ్ జిల్లాలో జరిగిన ఒక ఘటన బంగ్లాదేశ్తో పాటు యావత్ ప్రపంచాన్ని షాక్ గురి చేసింది. మైమన్సింగ్ జిల్లాలోని బాలుకాలో దీపుచంద్ర దాస్ అనే హిందూ యువకుడిని మతోన్మాదులు కొట్టి చంపేశారు. దుబాలియాపాడాలో డిసెంబర్ పద్దెనిమిదిన రాత్రి ఈ ఘోరం జరిగింది.
దీప్ సింగ్ దాస్ ఓ బట్టల ఫ్యాక్టరీలో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. కంపెనీ ఆవరణ బయటే మతోన్మాదులు ఆయనను అతి దారుణంగా కొట్టి చంపారు. అంతటితో ఆగకుండా మృతదేహాన్ని ఢాకా మైమన్ గంజ్లోని హైవే మీదకి లాక్కెళ్లి అందరూ చూస్తుండగానే మృతదేహాన్ని చెట్టుకు కట్టేసి నిప్పంటించారు. ఓ మతాన్ని తిట్టాడని దాస్పై ఉన్న ప్రధాన ఆరోపణ. అయితే అందుకు అసలు ఆధారాలే లేవని పోలీసులు తీరిగ్గా చెబుతున్నారు. దాస్ హత్య ఆవేశంలో అప్పటికప్పుడు జరిగిన ఘటన కాదని, పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందని అక్కడి అధికారులే చెబుతున్నారు.
जुल्म हो रहा है वहाँ और थोड़ी सी क्लास है हिंदुओं की वहाँ पर, उनको मारते हैं, मतलब पीटते हैं, जलाते हैं, गोलियों से भून देते हैं। वो बेचारे निहत्थे हैं, वो लोकल लोग हैं और वो इस्लामी कंट्री के कुछ उनको मिला होगा सपोर्ट कि ऐसे हिंदुओं को जहाँ से भगाओ और यहाँ इस्लामी कंट्री बनाओ। उनको याद होना चाहिए कि ये बांग्लादेश हिंदुस्तान ने ही याद कराया था, वो भूल गए वो लोग और मार धाड़ कर रहे हैं जो कि गलत है। उनको पूरी प्रोटेक्शन दी जाए, हिंदुओं की जो प्रॉपर्टी है, जो कुछ भी है वहाँ, उनको पूरी प्रोटेक्शन दी जाए, नहीं तो हिंदुस्तान भी अपने एक्शन में आ जाएगा।
वहां पे हत्याएं हो रही हैं, बच्चों की हत्याएं हो रही हैं। एक नौजवान को पेड़ से लटका के उन्होंने जिंदा जला दिया, तो ये इंसानियत नहीं है, ये इनह्यूमन है। वो मोदी जी को हम यहाँ से संदेश भेजते हैं कि हम मोदी जी के साथ हैं, जो कार्रवाई करनी आप करिए, पूरा देश खड़ा होके आपके साथ रहेगा। लेकिन अगर हिंदुओं के ऊपर अत्याचार बंद नहीं किया तो इसका और कड़ा जो है कदम हो सकता है।
बहुत ज़्यादा ज़रूरी है कि हमारे इंडिजिनस राइट्स सेव करे जाए, क्योंकि वहाँ की मिलिट्री मिली हुई थी, वहाँ की पुलिस मिली हुई थी, जिसने दीपू को उसके उनके हवाले करा और वो चुपचाप वो तमाशा देखती रही।
हमारे करीब पाँच हज़ार सैनिकों ने शहीद हुए और पाकिस्तान से लड़कर के बांग्लादेश की स्थापना की। आज वही बांग्लादेश पाकिस्तान की भाषा बोल रहा है, आज वही बांग्लादेश पाकिस्तान के पदचिन्हों पे चल रहा है।
అసలు బంగ్లాదేశ్ ప్రజల్లో ఇంత వైలెన్స్ ఎందుకు పెరిగిపోయింది? దీనికి మెయిన్ రీజన్ పాలిటిక్స్. గత పదిహేను ఏళ్ళుగా షేక్ హసీనా అక్కడ పవర్లో ఉన్నారు. ఆమె ఉన్నంతకాలం ఇస్లామిక్ రాడికల్ గ్రూప్స్ని, పాకిస్తాన్ సపోర్ట్ ఉన్న జమాతే ఇస్లామీ పార్టీని అణచివేశారు. ఎప్పుడైతే స్టూడెంట్ ప్రొటెస్ట్ పేరుతో హసీనా గవర్నమెంట్ కూలిపోయిందో ఒక్కసారిగా ఈ రాడికల్ ఎలిమెంట్స్ అన్ని యాక్టివ్ అయ్యాయి. జైళ్ళలో ఉన్న కరడుగట్టిన నేరస్తులు, టెర్రరిస్టులు బయటకు వచ్చారు. ఇప్పుడు అక్కడ ఉన్నది మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం. వీళ్లకు అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు లేదు. పోలీస్ వ్యవస్థ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇదే అదనుగా భావించిన అల్లరి ముఖలు పాత పగలు తీర్చుకుంటున్నాయి. ఆవామీ లీగ్ పార్టీ లీడర్లను చంపేస్తున్నారు. హిందువులు మొదటి నుంచి ఆవామీ లీగ్ ఓటు బ్యాంక్గా ఉన్నారు కాబట్టి హిందువులను కూడా శత్రువులుగా చూస్తున్నారు. ఇక్కడే అసలు దృష్టి ఉంది. ఈ అల్లర్ల వెనుక పాకిస్తాన్ అనే ఇన్విజిబుల్ హ్యాండ్ ఉందనేది చాలా మంది అనలిస్టుల వాదన.
ఎందుకంటే షేక్ హసీనా ఉన్నప్పుడు ఇండియాతో ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్గా ఉండేది. అది పాకిస్తాన్కు, చైనాకు నచ్చేది కాదు. ఎలాగైనా బంగ్లాదేశ్లో యాంటీ ఇండియా సెంటిమెంట్ పెంచాలని పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ ఎప్పటి నుంచో ట్రై చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి సరైన ఛాన్స్ దొరికింది. బంగ్లాదేశ్ ఆర్మీలో, పొలిటికల్ పార్టీలో పాకిస్తాన్ సానుభూతి పరులు చాలా మంది ఉన్నారు. వీళ్ళ ద్వారా ఇండియాకు వ్యతిరేకంగా విద్వేషం నూరిపోస్తున్నారు. ఇండియా మన శత్రువు, ఇండియా వల్లే మనకు వరదలు వస్తున్నాయి, ఇండియా మనల్ని దోచుకుంటుంది అనే ఫేక్ నెరేటివ్ని సోషల్ మీడియాలో విపరీతంగా స్ప్రెడ్ చేస్తున్నారు. దీనివల్ల అక్కడ యువతలో ఇండియా అంటే కోపం విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. సోషల్ మీడియాలో ఒక థియరీ బాగా వైరల్ అవుతుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కలిసి ఇండియాపై రెండు వైపుల నుంచి అటాక్ చేస్తాయా అని. దీనికి ఆన్సర్ చెప్పాలంటే ప్రాక్టికల్గా ఆలోచించాలి. మొదటిది ఎకానమీ. యుద్ధం చేయాలంటే డబ్బు కావాలి. ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి మనకు తెలుసు. వాళ్ళు అప్పుల కోసం ఐఎంఎఫ్ చుట్టూ తిరుగుతున్నారు. ఇక బంగ్లాదేశ్ ఎకానమీ కూడా సంక్షోభంలో ఉంది. నిత్యావసర ధరలన్నీ ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇలాంటి టైంలో ఇండియా లాంటి పెద్ద దేశంతో యుద్ధం చేస్తే ఆ రెండు దేశాలు ఆర్థికంగా నాశనం అయిపోతాయి. రెండోది మిలిటరీ పవర్. ఇండియన్ ఆర్మీతో పోలిస్తే బంగ్లాదేశ్ ఆర్మీ చాలా చిన్నది. పాకిస్తాన్ దగ్గర ఆయుధాలు ఉన్నా ఇండియాను నేరుగా ఢీకొట్టే సత్తా వారికి లేదు. కార్గిల్తో పాటు నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో ఏం జరిగిందో వాళ్ళకి బాగా గుర్తుంటుంది. సో డైరెక్ట్ వార్ జరిగే ఛాన్స్ చాలా తక్కువ. డైరెక్ట్ వార్ రాకపోవచ్చు, కానీ ప్రాక్సీ వార్ మొదలయ్యే ప్రమాదం మనకు కొంచెం ఉంది. అంటే ఉగ్రవాదులను, చొరబాటుదారులను ఇండియాలోనికి పంపించడం. బంగ్లాదేశ్ బోర్డర్ మనకు చాలా కీలకం. అక్కడి నుంచి ఈజీగా మన నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకు చొరబడచ్చు. పాకిస్తాన్ ప్లాన్ కూడా అదే. బంగ్లాదేశ్ గడ్డను ఉపయోగించుకొని ఇండియాలో అలజడి సృష్టించాలి, చికెన్ నెక్ ప్రాంతంలో టెన్షన్ పెంచాలి. ఇది యుద్ధం కంటే ప్రమాదకరం. ఈ ఉద్రిక్తతల మధ్య బంగ్లాదేశ్ ఆర్థిక సలహాదారు డాక్టర్ సలేహుద్దీన్ అహ్మద్ ఒక ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. మేము ఇండియాతో గొడవలు కోరుకోవడం లేదు, కమర్షియల్ ఎకనామిక్ రిలేషన్స్ కంటిన్యూ చేస్తామని చెప్పారు. ఎందుకంటే బంగ్లాదేశ్కి నిత్యావసరాలు, కరెంట్, మెడిసిన్స్ అన్నీ ఇండియా నుంచే వెళ్తాయి. ఇండియా బోర్డర్ క్లోజ్ చేస్తే బంగ్లాదేశ్ ఆకలితో అలమటించాల్సి వస్తుంది. ఈ విషయం అక్కడి పాలకులకు బాగా తెలుసు. అందుకే పైకి గంభీరంగా మాట్లాడినా లోపల మాత్రం భయపడుతున్నారు. కానీ ప్రస్తుతం అక్కడి ప్రభుత్వం చేతిలో ఏమీ లేదు. రోడ్లపై ఉన్న గుంపుదే రాజ్యం. వాళ్ళని కంట్రోల్ చేయడం యూనస్ వల్ల కావడం లేదు. ఇదే మనకు ఆందోళన కలిగించే విషయం. చివరిగా చెప్పేది ఏంటంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ కలిసి ఇండియాపై బాంబులతో యుద్ధం చేయకపోవచ్చు, కానీ టెర్రరిజం, అక్రమ వలసలు, ఫేక్ కరెన్సీ రూపంలో సైలెంట్ వార్ మాత్రం ఖచ్చితంగా చేస్తాయి. ఇప్పటికే బోర్డర్లో మన బీఎస్ఎఫ్ జవాన్లు హై అలర్ట్లో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ మానిటర్ చేస్తుంది. మనం ఎమోషనల్ అవ్వడం కంటే స్ట్రాటజిక్గా ఆలోచించాలి. మన దేశ భద్రత విషయంలో గవర్నమెంట్ కూడా స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటుందని ఆశిద్దాం. ఈ టాపిక్ మీద మీ అభిప్రాయం ఏంటి? బంగ్లాదేశ్ విషయంలో ఇండియా కఠినంగా ఉండాలా లేదా ఫ్రెండ్లీగానే డీల్ చేయాలా? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
हमारे हिंदू भाइयों को चुन चुन के पीट पीट कर हत्या की जा रही है और हत्या से भी संतुष्ट नहीं हो रहा है तो उनको जलाया जा रहा है। मैं माननीय भारत सरकार से मांग करता हूं कि ऐसी सरकार को, बांग्लादेश सरकार को तत्काल राष्ट्रपति शासन लगाया जाए और इनको फांसी पे लटकाने का काम शासन करे।
हिंदुओं की रक्षा कौन करेगा? बजरंग दल, बजरंग दल, जय श्री राम।
শিক্ষার্থীরা, উৎসুক জনতা তারা কিন্তু।